వెంకటాపూర్
ఒక వెంకటాపూర్లో
ఇప్పుడు ఈ ఊరికి ఇచ్చినండి, పక్క గ్రామం లేదన్నా. మన గ్రామం
అందులో 18 మీరు కన్స్ట్రక్షన్.
ఇంకా 8 ఉన్నాయి పైలట్ గ్రామం. అంటే మండల్కు ఫస్ట్ ఒక నెల ముందు ఈ గ్రామానికి ఇచ్చిన తర్వాత మిగతా ఇప్పుడు దాదాపు ఒక 5-6 కంప్లీట్ అయినాయి.
ఇప్పుడు ఏది
అదే 16 లక్షలు
16 లక్షలు దాదాపు 15
వాళ్ళకి వీలు కాక వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారు.
ఉన్నాడా ఈయన కస్టమర్ ఉన్నాడా?
లేడు లేడు.
లబ్ధిదారుడు ఉన్నాడా? ఎవరన్నా లబ్ధిదారుడు ఉన్నాడా?
మాది వెంకటాపూర్ గ్రామం. నా పేరు చింతల వెంకటయ్య అని. అయితే నేను ఈ ఇందిరమ్మ ఇల్లు పట్టుకున్నాను. అయితే ఈ హౌసింగ్ ఏ సాబ్ ఏం చేసిండంటే నాకు ఫోన్ చేశాడు, డైరెక్ట్ ఫోన్ చేసి, వెంకటయ్య గారు అంటే చెప్పండి సార్, వెంకటాపురే సార్ చెప్పండి, నువ్వు 18 ఇల్లు పట్టుకున్నావు, నువ్వు సారుకు పైసలు ఇద్దామని నీకేమైనా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా అని చెప్పి ఇట్లా మాట్లాడాడు. అట్లాగే నువ్వు ఇల్లుకు ఒక 5,000 చొప్పున డబ్బులు తీసుకురా, తీసుకొని 50,000 తీసుకొని నేను బ్లాక్ ఆఫీస్ కాడికి వచ్చి నాకు ఫోన్ చేసి మాట్లాడు, నేను అప్పుడు అక్కడనే ఉంటా, నేను తీసుకుంటా డబ్బులు తీసుకుంటా అని చెప్పి అన్నాడు. సార్ ఇప్పుడు డబ్బులు లేవు సార్ నా దగ్గర, ఇప్పుడు నేను ఊర్లో లేను, డబ్బులు లేవు అని చెప్పి నేను చెప్పాను. సరే సరే మరి ఎప్పుడు వస్తావు, రేపు వస్తావా మరి, రేపు రా అని అన్నాడు. సరే సార్ రేపు వస్తుంది అని చెప్పిన. గంట తర్వాత, గంట 2 గంటల తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, వెంకటయ్య గారు హిసాబ్ చేసుకో, 18 దిన్లకు ఎన్ని అయితే హిసాబ్ చేసుకొని 50,000 తీసుకొని రా అని చెప్పిండు మళ్ళా. సరే సార్ సరే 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 రేపు వచ్చినాక చెప్తా సార్, రేపు వచ్చాక మాట్లాడుతుంది అని చెప్పాను. సరే మంచిది అని ఇక ఊరుకున్నాడు. తెల్లారి 13 తారీఖు నాడు మరీ ఫోన్ చేసి, వెంకటయ్య గారు ఏమనుకుంటున్నావు చెప్పు, ఏమన్నా దాని గురించి ఏం మాట్లాడగలిగినావు, ఏం సంగతి, ఆలోచన ఏం చేసామని అంటే, సరే సారు ఇక ఆలోచన ఏమున్నది, ఇక ఇంతగా ఆశపడ్డావు కదా సార్, సమస్య నేను మరి 3,000 దాకా ఇద్దాం అనుకున్నా సార్ అంటే, కాదు వెంకటయ్య 3,000 కాదు కానీ 5,000 అట్లా అట్లా కొట్టు అని చెప్పి ఏ సాబ్ అన్నాడు. సరే తప్పదా సార్ అంటే, తప్పది వెంకటయ్య నీకు తప్పది, 5,000 అయితే 5,000 కొట్టు అని చెప్పి అన్నాడు. తర్వాత మిగతా హిసాబ్ చేసుకొని నాకు డబ్బులు పంపు అని అంటే సరే మంచిదని చెప్పి నేను వేరే మా దోస్తుతోని, నా దగ్గర డబ్బులు లేక మా దోస్తు ద్వారా నేను అది ఫోన్పే డబ్బులు పంపించిన. ఫోన్పే డబ్బులు పంపించి మా దోస్తుకు నేను క్యాష్ ఇచ్చిన. అది విషయం సార్.
ఈరోజు ఒక మారుమూల ప్రాంతమైనటువంటి వెంకటాపురం గ్రామానికి మీడియా వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, లంచాలకు ఎగబడి తీసుకున్నటువంటి చరిత్రను వెలుగులోకి తేవాలని చెప్పి దృష్టిలో పెట్టుకొని మరి 12వ తారీఖు నాడు కఠినంగా మాట్లాడి, దుర్భాషలతో మాట్లాడి, పైసలు ఇస్తావా అయ్యావా, ఇయ్యకపోతే నేను పనులు బంద్ చేపిస్తా, వాళ్ళకి బిల్లులు కానియ్యా అని చెప్పి డిమాండ్తో మాట్లాడితే నేనేంగా వాళ్ళకి పనులు బంద్ అయితే ఏమో, వాళ్ళకి బిల్లులు రావేమో అని చెప్పి జాలి మనసుతోని ఒక 3,000 ఇస్తా అంటే 3,000 రాలే 5,000 ఫస్ట్ కొట్టమంటే 5,000 అయితే ఇయ్యన్నా, ఇచ్చిన తర్వాత ఆలోచిస్తామని చెప్పంటే 5,000 క్యాష్ ఇస్తా అంటే క్యాష్ వద్దు, ఫోన్ ద్వారా పంపమని చెప్పంటే ఇవ్వడం జరిగింది. ఇచ్చినాక కూడా కొంతమంది పెద్ద మనుషులు సంప్రదింపులు చేసి ఏదో నీ లైఫ్ ఖరాబ్ అవుతుందని చెప్పి చెప్తే కూడా డిమాండ్గా మాట్లాడినటువంటి సందర్భం చూసినాం. మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, ఇట్లాంటి అవినీతి ఉన్నటువంటి అధికారులను తక్షణమే సస్పెండ్ చేయకపోతే కలెక్టర్ గారి ముందు మేము పెద్ద ఎత్తున ప్రదర్శన చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.